పీఆర్సీ నివేదికను కమిటీ నుంచి తెప్పించుకుని వెంటనే పీఆర్సీ ఫిట్మెంట్ను ప్రకటించాలని టీచర్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. మంగళవారం హైదరాబాద్లో టీఎస్యూటీఎఫ్ స్టేట్ ఆఫీస్ బేరర్స్ సమావేశం ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె జంగయ్య అధ్యక్షతన జరిగింది. జులై రెండు వేల ఇరవై మూడు నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు చేయాల్సిన పీఆర్సీ నివేదికను వెంటనే ప్రకటించాలని తెలిపారు. కర్ణాటకలో అక్కడి ప్రభుత్వం ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్తో పీఆర్సీ ప్రకటించిందని, తెలంగాణ ప్రభుత్వం కూడా వెంటనే ప్రకటించాలని కోరారు. జులై రెండు వేల ఇరవై రెండు నుంచి జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏలకు అనుగుణంగా నాలుగు డిఏలను ప్రకటించాలని డిమాండ్ చేశారు. వీటితో పాటు పెండింగ్లోని medical bills, surrender leaves, G P L లోన్లు రిలీజ్ చేయాలన్నారు. జంగయ్య మాట్లాడుతూ ప్రభుత్వ, స్థానిక సంస్థల టీచర్ల ప్రమోషన్లలో మిగిలిపోయిన ఖాళీలకు వెంటనే పదోన్నతులు ఇవ్వాలన్నారు. బదిలీలలో స్పౌజ్ పాయింట్ల దుర్వినియోగానికి పాల్పడ్డవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమావేశంలో రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.